అందరికీ నమస్కారాలు. చెప్పబోయే పాఠం జలియన్ వాలాబాగ్. చదవండి, ఆలోచించండి, చెప్పండి అని దీంట్లో నార్ల చిరంజీవి గారి యొక్క పద్యం చాలా మంచి పద్యం ఇచ్చారు. ఆ పద్యాన్ని ఇప్పుడు మనం విందాం. స్వేచ్ఛకై వరగినం వీరాధి వీరుల చరితలన్నీ నీవు చదువవలయు, ఉబుసుపోని కబురులూరకు వాగిన ఫలితమేమి కలదు తెలుగు బిడ్డ. పౌరులం శస్త్రశాస్త్రముల పద్ధతి నేరని వారి సాధు సంసారులన్ బట్టి డయ్యరు పిశాచము జలియనువాలాబాగులో దూరి వధించన్. అదృధిరం దుఃఖ సముద్రము భారతీయ హృద్వారము సొచ్చి అగ్నివలె జ్వాలలు వీచునున్నదెంతయున్. యూరపు దేశమొక్క ఎడలం యూరపు దేశమెక్కడలం హూణ కిరాట పులిందులేడా యా ఘోరరణంబునన్ తరులన్ గూల్చి జయధ్వజమెత్తినట్టి మా భారత వీర యోధులు ఒక పాటె నిరంకుశ శేషనాగ్ని సంస్కారము చేసినారు. సిత జాతికి నీతి ఎటంచునున్నదే. రౌలటు శాసనంబు సమరంబున గెల్చిన దాని కంకుగా గాలము మీనజాలమునగై గాలము మీనజాలమునగై అనరించిన రీతి హూణ భూపాలు రసంగినారు పరి పందిను పాలురు నవ్వునట్టులం నవ్వునట్టులయ్యో లవమైనం ప్రేమ మగునోయి కృతజ్ఞత వేరెయున్నదే. యూరపు దేశమట్టిటులు ఊగగం శౌర్య పరాక్రమంబులన్ భారత వీర కోటిరణ పాండితి వైరులన్ చీల్చి రక్తం సిక్తారుణమూర్తులై నిజ జయధ్వజముల్ నెలకొల్పినప్పుడు ఈ దారుణ మెచ్చను అద్రుధిరం దారలు భోరున పొర్లె పారగన్. ప్రళయ పయోదరముల్ గురుయ భంగి పరంగి పిరంగి గుండ్లం పరంగి పిరంగి గుండ్లం గుండెల ధర దేహ పంజరము దేహ పంజరముడిల్లగా జల్లెడ రీతి మార్చినన్ సొలసయు సొలసయు నిం సురుస్సురనిం సృక్కడు చిక్కడు వైరి చేతికి బలవం బలవదరిం బలవం బలవత్తం అరిప్రభంజనుడు బలవత్ అరిప్రభంజనుడు భారత వీరుడు మాటి మాటికి ఆ ఆహారంబునం కంగలార్ పుండు ఆహారంబునం కంగలార్పుండు రణ వ్యాపార పారాయునుండై హర్యక్షయము రీతి వైరి గజ కుంభానీకముల్ చీల్చి సందేహం బంధకం ఆత్మరక్తములికించన్ భారతీ సైనుకుండా. ఆంగ్ల కిరీటం రక్షణం సమద్యద్భక్తి సంయుక్తుడై ఒకచోటం నీహార నికరం పురాలపై పవళించు రణమురే పవలు సలిపి ఉన్న చొంతినియున్నం యుధకముల్ త్రావి జీవించు భోరున విని జీవించు భోరుణం విని విసర్జించుచుండు. అసవపానం దుర్వ్యసనం సంసక్తుండై గతిమాలి వైరి వంకలకు జనడు. అగ్నిగోళముల్కు అగ్నిగోళములకు ఆహుతియగుగాని వెన్నిచ్చి పారెడే ఏ వేళగాని అట్టి శౌర్యంబు వెచ్చించి ఆవహమునం విజయమార్జించి వచ్చిన వీరవరులు భారతీయులు వట్టి సేవకులటంచు చెప్పనోరాడెనే విదేశీయులారా.
ఈ యఘమూరకే విడువది విపరీతము దారుణంబు ఏదో ఒకనాడు చండి ఇలుదూరిం మహాప్రళయంబులీలం రాజేయును భారతీయునెడ చేసిన పాప ఫలంబు మీకు కాజేయు ధనంబు వడ్డిగ్రసి వడ్డిగ్రసి ఇంచిన రీతి గ్రహింపుడంతయు. బానిసత్వము ఉగ్గు పాలబోసిన దోషి అన్న వస్త్రములాచి కొన్న కలుండు. ఆటంకంబనిడి రక్కసిని తెచ్చిన పంద కక్షల పెంచిన రాక్షసుండు. నిర్బంధ శేషన నిచయమార్చిన జాన పన్ను వేసిన మహాపాతకుండు. మత్తు వస్తువులమ్మి విత్తము గొను ద్రోహిం కయ్యాలను పెంచిన కఠినతముడు. కలికించెలు కాడు యమునకున్ వలపు కాడు మోసములకు ఠావు విరోధములకు ప్రోవు దుర్గుణంబుల కానాచితులువా బూచి చీకాకుల నించే మా చెంతరేడు. కవటాకులన్ బోలం గలపసి బాలుర ఎండలో నడిపి హింసించినారు. నడచిపోయడు వారి బడద్రోసిం ప్రజలను బొట్టుపై ప్రాకించి పొడిచినారు. నిరపరాధులు నెల్ల నిలబెట్టి పెర్రలు చితుకనట్టుల కొట్టి చెనకినారు. సుధాంత కాంతులంజొచ్చి సుధాంత కాంతలంజొచ్చి కొప్పులన్ బట్టి మానభంగము చేసి మరలినారు. వేల ప్రజల తుపాకుల పాలు చేసి కోసి ప్రాణార్థములు లాగివేసినారు. తెలసి పంజాలు పరువను తీసినారు. కలుషమని జంకన్ పోకం కలుషమని జంకన్ పోక రాకాసిమూక జలియను బాగులో జనులన్ చంపించిన రక్తము వర్షపాతముంబలి ప్రవహించె మొండెములన్ ప్రాణములుండిన వారి ఆర్తం సంకలితం ఆర్త సంకలిత రవంబు గర్జనము కైవడి మ్రోసె దిగంత భూములన్ ప్రళయము వచ్చెనో ఎనుచు పౌరులు పారిరి ప్రాణభీతులై పౌరులు పారిరి ప్రాణభీతులై. ఆ జలియను బాగులో జనుల చంపిన రక్తము వర్షపాతమున్వలెం ప్రవహించెన్ మొండెములన్ ప్రాణములుండిన వారి ఆర్త సంకలితం రవంబు గర్జనము కైవడి మ్రోసె దిగంత భూతములన్ ప్రళయము వచ్చునోయనుచు పౌరులు పారిరి ప్రాణభీతులై.